ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వెంకట వీరయ్య మాట్లాడుతూ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని విరివిరిగా పెంచాలని, రైతుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని వెంటనే కాంటాలు వేసి కొనుగోలు చేయాలని, ప్రైవేటు వ్యాపారులకు రైతులు అమ్మిన ధాన్యానికి బోనస్ ఐదు వందల రూపాయలు ప్రకటించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట రైతులు సకాలంలో అమ్మకాలు జరపడం వల్ల ఆర్థికంగా రైతులకు వెసులుబాటు కలిగే అవకాశం ఉందన్నారు. సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తేమ శాతం పేరుతో ఇబ్బందులు పడుతున్నారని, ప్రైవేట్ ట్రేడర్స్ కి అనుకూలంగా సీసీఐ కొనుగోలు కేంద్రాలు పనిచేస్తున్నాయని ఆయన మండిపడ్డారు. రైతులు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని సీసీఐ కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తెచ్చిన పత్తిని వెంటనే కొనుగోలు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తెచ్చిన రైతులు పది రోజులైనా సరే కాటాలు వేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
వెంకటగిరి ఉండేగా
ఇట్లా వచ్చిన
వెంకటగిరి కొత్త వెంకటగిరి తీసేశారా? గోపాల్పేట ఉందిగా, గోపాలపేట కూడా తీసేశారు. మన మండలం లేవు.
చూసుకోండి, కనపడాలి.
ఎట్లా ఎంత తేమ శాతం చూస్తురా? ఎండాక బయట ఎంత కొంటారు? ఇది కాటా బస్తా డెబ్బై ఏడు కేజీలే కదా.
పద్నాలుగు.
పద్నాలుగు పదిహేను ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది?
నా పేరు తిరుపయ్య. పది ఎకరాలు వరి పొలం వేసింది సార్. కాబట్టి నాలుగైదు లక్షలు పెట్టుబడి పెట్టాడు. పది రోజులు పైన అయింది. వడ్లు ఎవరు వచ్చి చూడలేదు. ఎవరు కూడా వడ్లు కూడా కొనినట్టు ఎవరు వచ్చినట్టు లేరు. పైన చూస్తే మబ్బులు వర్షాలు పడేటట్టు ఉండి ఇంతవరకు వడ్లు ఒకసారి ఒక లోడు కూడా కొన్నట్లేదు సార్. అది మా మీద దయ ఉంచి ఈ యొక్క వడ్లు కొనుగోలు చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను సార్.
అయినా మీరు కొనుగోలు వేగవంతం చేయండి. ఇది రాజకీయ విమర్శ కోసం కాదు, మీకు ప్రభుత్వం మీద మేము ఏదో విమర్శ చేయడం కోసం కొనుగోలు కేంద్రాలు విజిట్ చేయట్లేదు. మీరు చూడాల్సింది ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలని ఉధృతం చేసి సరైన బస్తాలు ఇచ్చి కాటాలు సకాలంలో జరిగి మిల్లుల కేటాయింపు జరిగి మరి కొనుగోలు ఉధృతం చేసే విధంగా చూసి రైతాంగానికి ప్రభుత్వం ప్రకటించిన బోనస్ని వెంటనే అందే విధంగా చూడటమే కాకుండా గతంలో ఎవరైతే రైతాంగం ఈ ఆలస్యం వల్ల ప్రైవేట్ మిల్లర్స్కి అమ్మారో వాళ్ళ లెక్క కూడా తీసుకుని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు అమ్మిన వాళ్ళకే ఈ యొక్క లెక్క కాకుండా మిగతా వాళ్ళకు కూడా మరి వర్తింపజేసే విధంగా చూడాలనేది ఈ ధాన్యానికి సంబంధించి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే కొనుగోలు కాటాలు మొదలైనయో అప్పుడే ఆ రైతుకి మీరు రసీదు ఇవ్వాలి. మళ్ళీ మిల్లుకు పోయినాక ఆ మిల్లు ఆయన రిజెక్ట్ చేసిండా, లేకపోతే తరుగు వచ్చిందా, లేకపోతే తేమ శాతం చూసి మళ్ళీ ఈ రకంగా చేస్తే రైతులు నష్టపోయే అవకాశం ఉంది. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒక్కసారి రైతు బస్తా మార్కెట్లో కాటా అయిన తర్వాత ఆ ఎంత ధర వస్తుంది, ఎన్ని కేజీలు వేసిండ్రో ఆ రైతుకి వెంటనే ఒక చిట్టి ఇచ్చి సొసైటీ కానీ ఐకేపీ కేంద్రాలు కానీ డీసీఎం కానీ ఆ రకంగా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని సెంటర్స్ని సొసైటీ వాటిని తగ్గించారు, అది కరెక్ట్ కాదు. ఉదాహరణకి చెన్నూరు సొసైటీలో కొన్ని సెంటర్లు డీసీఎంస్కి ఇచ్చారు. చాలా రోజుల నుంచి సొసైటీ నడుపుతున్న కేంద్రాలు కూడా ఇచ్చారు. అందుకని ఆ రకంగా కాకుండా డీసీఎంకి ఇచ్చితే పర్వాలేదు, కానీ సొసైటీకి ఉన్న కేంద్రాలను మీరు ఉంచండి. అదేవిధంగా రాజకీయ కక్షతోనూ కొన్ని చోట్ల పెనుబల్లి మండలంలో మీరు మా దగ్గర తీసుకురావద్దని ఒక రెండు గ్రామాల్లో చెప్తున్నారు. అందుకే రేపు కలెక్టర్ గారిని కూడా కలవబోతున్నాం.